ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, శంషాబాద్లో ప్రయాణికుల సునామీ, నిబంధనలో మార్పులు చేసిన అధికారులు. మీరు ఇక్కడ చూడవచ్చు, ఒక్కసారిగా ఇదొక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అన్నట్టుగా మనకు ఉంది. ఎయిర్పోర్ట్కు వేలాది మంది రాక, కిటకిటలాడుతున్న పరిసరాలు, ఎయిర్పోర్ట్ లాంజ్లోకి కిక్కిరిసిన జనం, పల్లె పరుగు కోసం విహంగయానం, అందుబాటులో అదనపు విమానాలు, రద్దీతో నిబంధనలో మార్పు చేసిన అధికారులు, మూడు గంటలకు పైగా. సో ఒక్కసారిగా వేలాది మంది ఇక్కడికైతే రావడం అయితే జరిగింది అనమాట. ఒక్కసారిగా మొత్తాన్ని ఫిల్ అయిపోయినాయి అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం బస్సులు, రైళ్ళు, కార్లు సొంత ఊళ్ళకు పయనమవుతున్నారు. ఈ ఏడాది ఎప్పుడు లేనంతగా ప్రయాణాలు కొనసాగుతుండటంతో రైలు, బస్సులు అన్నీ కూడా ఫుల్ అయిపోయాయి. ఈ స్థితిలో విమాన ప్రయాణాల వైపు జనం అయితే చూపు చూశారన్నమాట. దీంతో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఉరుకులు పరుగులు పెరుగుతున్నారు జనం అందరూ కూడా. దీంతో బస్ స్టాండ్, రైల్వే స్టేషన్లు మించి రష్ అయితే అక్కడైతే కనబడుతుంది. దీంతో అధికారులు అందరూ కూడా అప్రమత్తం అవడం అయితే జరిగింది. ప్రయాణికులు విమానాశ్రయానికి విపరీతంగా వస్తున్న తరుణంలో రెండు మూడు గంటల గంటల కంటే ముందే శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకోవాల్సిన సూచనలు అయితే చేశారు. ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో తనిఖీలు చేయడం కాస్త ఆలస్యం అవుతుందని, అందుకే ఈ రూల్స్ పాటించాలని శంషాబాద్ విమానాశ్రయం అయితే అధికారులు అయితే సూచించారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఏకంగా ఎంతమంది జనం ఎప్పుడు కూడా లేరని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.